హాయ్ అండి, నమస్తే. Welcome back to Hema Chitti. ఈరోజు మనము kuraku pullakura ఎలా తయారు చేయాలో చూద్దాం. ఇది ఏం కూరాకని గెస్ చేసి చెప్పండి. నేను మధ్యలో ఎక్కడొకక్కడ ఏం కూరాకని చెప్తాను. వీడియో అయితే పూర్తిగా చూడండి, అప్పుడే మీకు అర్థమవుతుందని. ఎలా తయారు చేయాలో చూద్దాం. ముందుగా ఈ ఆకును, ఈ కూరాకు బాగా కడుక్కోవాలన్నమాట. క్లీన్ చేసుకోవాలి నీళ్ళలో ఒక 2 సార్లుగా క్లీన్ చేసుకొని పక్కన పెట్టేసుకుందాం. ఇప్పుడు ఒక చిన్న టీ గ్లాస్తో కందిపప్పు ఒక గిన్నె తీసుకొని అందులో వేసేసుకుందాం. కుక్కర్ కొంచెం బిజీగా ఉందండి, తాలింపు పెట్టాను, అందువల్ల ఆలోపు రెడీ చేసుకుందామని గిన్నెలో వేసాను అనమాట. ఒక 7-8 ఎండుమిర్చి వేసుకోండి. ఎండుమిర్చి బదులు పచ్చిమిర్చి కూడా వేసుకోవచ్చు. నేనైతే ఎండుమిర్చి వేసానండి, ఎండ ఎక్కువగా ఉంది కదా అందువల్ల. తగినంత ఉప్పు వేసుకోండి. ఒక పెద్ద గోళీ అంత చింతపండు వేసుకోండి. ఒక 6-7 వెల్లుల్లి రెబ్బలు తొక్క తీసేసి వేసుకొని కొద్దిగా పసుపు, కొద్దిగా ఆయిల్ వేసుకుందాం. ఒక అర్ధ స్పూన్ వరకు ఆయిల్ వేసుకుందాం. టమోటా ఒకటి చిన్నదిగా ఒక టమోటా కట్ చేసి వేసుకుందాం. మనము ఈ కూరాకులో కొద్దిగా పులుపు ఉంటుంది, అందువల్ల ఎక్కువ టమోటాలు ఏమో అవసరం లేదు. మీడియం సైజు లేదంటే ఒక చిన్న సైజు ఒకటి వేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు ఈ కూరాకును కట్ చేసుకుందాం. తెలిసిందా ఏం కూరాకు అనేసి? తెలిసింటే ఖచ్చితంగా కామెంట్ చేయండి, నేను రిప్లై ఇస్తాను. ఇలా సన్నగా తరుక్కొని వేసుకుందాం. నేను ఎలా చెప్పానో అలా చేసి చూడండి, టేస్ట్ అయితే అద్దిరిపోతుంది. సైడ్ డిష్గా ఏదైనా ఒక తాలింపు కానీ లేదా వడియాలు కానీ చేసి పెట్టేసుకున్నామంటే, ఒక సంగటి కనుక చేసుకున్నామంటే ఇక వేరే లెవెల్ ఉంటుంది, అంత బాగుంటుంది. ఇలా సన్నగా తరిగి వేసేసుకుందాం. ఇప్పుడు ఒక కుక్కర్ తీసుకొని అందులో ఇదంతా వేసేద్దాం. కొద్దిగా మునిగేంత వరకు వాటర్ వేసుకుందాం, మరీ ఎక్కువ వేసేయద్దు, పొంగుతుందన్నమాట కుక్కర్లో. అందువల్ల కొద్దిగా ఈ పప్పు మునిగేంత వాటర్ వేసుకుందాం. ఈ కూరకు చాలా చాలా హెల్దీ అనమాట. కడుపులో పుండు ఉంటే కూడా ఆరిపోతుంది, చాలా మంచిది. ఒకసారి తప్పకుండా ట్రై చేయండి. వీడియో పూర్తిగా చూడండి, ఏం కూరాకని నేను ఎక్కడొకక్కడ చెప్తాను. మీకు కనుక తెలిస్తే కామెంట్ చేయండి. ఇప్పుడు విజిల్కి వేసేద్దాం. 4 విజిల్ పెట్టామంటే ఉడికిపోతుంది. మరీ ఎక్కువ ఉడికించుకోవద్దండి పప్పుని, టేస్ట్ మారిపోతుంది. కరెక్ట్గా ఉడికించుకున్నారంటే టేస్ట్ చాలా బాగుంటుంది. నేను 4 విజిల్కి నాకు చూడండి పర్ఫెక్ట్గా ఉడికిపోయింది. ఇలా ఉడకాలి, మరీ చిమిడిపోయిందంటే టేస్టు మారిపోతుంది, అది అస్సలు బాగోదు.
ఇప్పుడు ఎండుమిర్చి అండి, ఫస్ట్ టైం చేసే వాళ్ళకని చెప్తాను. ఎండుమిర్చిని కొద్దిగా సపరేట్ చేసి పెట్టేసుకుందాము, ఎందుకంటే కారం ఎక్కువైందంటే మళ్ళీ ఏమి చేయలేము కదా. అందువల్ల ఫస్ట్ తీసి పక్కన పెట్టేసామంటే ఒక 3 మిర్చి తీసి పక్కన పెట్టాను. మెదుపుకుందాము. మెదుపుకున్న తర్వాత చూసి తర్వాత వేసుకోవచ్చు. ఇప్పుడు బాగా మెదుపుకుందాము. నేను ఒక 30 ఆకుల వరకు వేసానండి కూరాకు. 30 ఆకులు, మరీ ఎక్కువ వేయద్దు, అంతగా బాగోదు. ఇప్పుడు కారం తక్కువ ఉందండి, అందువల్ల నేను ఒక్క ఎండుమిర్చి, నేను వేసిన కారం కరెక్ట్గా సరిపోతుంది. ఇంకా మళ్ళీ తర్వాత కూడా ఎలా యాడ్ చేసుకోవాలో చూపిస్తాను. ఇంకా 2 ఎండుమిర్చి ఉంది కదా, తర్వాత చూపిస్తాను. ఇప్పుడు తగినంత వాటర్ వేసుకుందాం. మరీ ఎక్కువ వేసేయద్దు, అలానే పల్చగా వేసేయద్దు. మీడియంగా వేసుకున్నామంటే kuraku pullakura చాలా బాగుంటుంది. అంతే అండి, అయిపోయింది. ఒక గిన్నెలోకి తీసేసుకొని పక్కన పెట్టేసుకుందాం. అదే కుక్కర్ పెట్టి తాలింపు పెట్టుకుందాం. 2 స్పూన్లు ఆయిల్ వేసుకొని కొద్దిగా సాంబారు వడియాలంటే తెలుసు కదండి, ఇది సాంబార్కు మాత్రమే, పుల్లగూరలకు సాంబార్లకు మాత్రమే వేసేది. ఇది ఉంటే వేసుకోండి, లేదంటే ఆవాలు ఉద్దిపప్పు వేసుకోండి తాలింపులో. కొద్దిగా కరివేపాకు, ఒక 3 నుంచి 4 ఉల్లిపాయలు మీడియం సైజు కట్ చేసి వేసుకోండి. ఇలా సన్నగా పొడవు పొడవుగా తినడానికి చాలా బాగుంటుంది. ఇది బాగా వేగక్కర్లేదు, ఒక 40% వేగితే సరిపోతుంది. కొద్దిగా సాల్ట్ వేసామంటే, మనం ఎప్పుడు ఉల్లిపాయలు వేసినా కొద్దిగా సాల్ట్ వేసామంటే టేస్ట్ బాగుంటుంది, తొందరగా వేగుతుంది అనమాట. ఇంత వేగితే సరిపోతుంది. మరీ ఎక్కువ వేగిందంటే బాగుండదండి పుల్లగూరకి. నేను ఏం కూరాకని చెప్తానన్నాను కదా, బచ్చలాకండి, అది బచ్చల కూరాకు అనమాట. 30 ఆకులు వేశాను నేను. చాలా మంచిదండి హెల్త్కి. కడుపులో పుండు ఉంటే ఇట్టే ఆరిపోతుంది. అల్సర్ ఉండే వాళ్ళకు చాలా మంచిదన్నమాట. ఈ బచ్చలాకు కానీ, ఈ కాంచాకు అంటారు కదా, అది కానీ చాలా మంచిదన్నమాట. ఒకసారి ఎక్కడ దొరికినా ట్రై చేయండి, మరీ ఎక్కువ వేసేయద్దు. నేను ఒక టీ గ్లాస్కి ఒక 30 ఆకులు వేసాను, మీడియం సైజ్ ఆకులు. కారం ఉప్పు చూసుకొని మనం 2 ఎండుమిర్చి సపరేట్గా పెట్టాము కదా, అది ఈ టైంలో కూడా తాలింపు పెట్టిన తర్వాత కూడా ఇలా నలిపేసుకోవచ్చు అనమాట. ఈ కారం కూడా సరిపోలేదు అనుకుంటే తాలింపు పెట్టేటప్పుడు ఉల్లిపాయలు వేసాం కదా, అందులో ఒక 2-3 పచ్చిమిర్చి చీల్చి వేసేయండి, పక్కా సరిపోతుంది అప్పుడు. చూసారు కదా, నేను చెప్పే చిట్కాలన్నీ ఫాలో చేశారంటే సూపర్గా ఉంటుంది. దీనికి ఒక రాగి ముద్ద చేసుకుందాం, అద్దరిపోతుంది.
టేస్టు పర్ఫెక్ట్గా సరిపోయిందండి. ఇప్పుడు ఒక కుది రానిద్దాం. ఒక కుది వచ్చిన తర్వాత దించి చూడండి, ఇలా ఉండాలన్నమాట. ఉల్లిపాయలు మరీ ఏగిపోకూడదు. రాగి ముద్ద చేసుకొని పులగూర వేసుకొని తింటే ఆహా, సైడ్ డిష్గా ఏదో ఒక తాలింపు పెట్టేసుకొని లేదా వడియాలైనా వేయించి పక్కన పెట్టేసుకొని తింటే ఆహా స్వర్గం. నాకైతే చాలా చాలా ఇష్టం. మీకు ఎంతమందికి ఇష్టమో కామెంట్ చేయండి. చూడండి, ఇలా రాగి ముద్ద వేసుకొని ఇలా పులగూర వేసుకొని సైడ్ డిష్గా ఏదో ఒకటి వేసుకొని చూసారు కదా, బచ్చలాకు పులగూర రెడీ అయిపోయింది. తింటే ఉంటుంది ఆహా. మా ఇంట్లో అయితే సూపర్గా తినేస్తారు. నాకు కూడా చాలా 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 నచ్చుతుంది. మునక్కాయ తాలింపు అనమాట. సంగటి కూడా ఇంత బాగా రావాలంటే వీడియో చేశాను. సంగటి చేశాను, మునక్కాయ చేశాను, అన్నీ సపరేట్ సపరేట్గా వీడియో వెళ్తాను చూడండి. టేస్ట్ అయితే అద్దరిపోయిందండి, చాలా చాలా బాగుంది. వీడియో నచ్చిందంటే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.